ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్య నమః. మా గురూజీ రాజా గారికి నమస్కరిస్తూ KNC Astro అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా జ్యోతిష్యం గురించి, జ్యోతిష్య ఫలితాల గురించి తెలియజేయాలనుకుంటున్నాను. లాస్ట్ యూట్యూబ్ పోస్టులో నేను టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఫలితాలను ఎలా తెలియజేసిన విషయాన్ని మీతో పంచుకున్నాను. ఇప్పుడు ముందుగా అదే విషయాన్ని ఒక మ్యాచ్ జరిగే కంటే ముందు తెలియజేయాలనుకుంటున్నా. ఇప్పుడు మనకు ఆస్ట్రేలియా భారత్ మ్యాచ్లు మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఉన్నాయి. అందులో మొదటిది ఫస్ట్ బ్యాటింగ్ ఫస్ట్ మ్యాచ్ ఇరవై తొమ్మిది అక్టోబరు నాడు జరుగుతున్నది. ఆ మ్యాచ్ గురించి నేను తెలియజేయాలనుకుంటున్నాను. నేను చెప్తూ నేను చెప్పే విధానం ఎలా ఉంటుందంటే, ఫస్ట్ బ్యాటింగ్ గెలుస్తుందా, సెకండ్ బ్యాటింగ్ గెలుస్తుందా, స్కోర్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. ఆస్ట్రేలియాలో ఏడు బావు అంటే ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. నేను అక్కడ మ్యాచ్ ప్రారంభమయ్యే ప్రదేశము సమయాన్ని తీసుకుంటాను. కొన్ని అనివార్య కారణాల వల్ల మ్యాచ్ వర్షం వల్ల ఇట్లా ఆలస్యం జరిగినప్పుడు నేను చేసి చెప్పే ప్రిడిక్షన్ వర్తించదు. ఇది కూడా మీరు గమనించగలరు. ఇరవై తొమ్మిది నాడు ఆస్ట్రేలియా భారత్తో జరుగుతున్నటువంటి మ్యాచ్ ఫస్ట్ బ్యాటింగ్ నూట యాభై నుంచి నూట అరవై తొమ్మిది పరుగులు చేసే అరవై తొమ్మిది పరుగులు చేసే అవకాశం ఉంది. తొమ్మిది లేదా పది వికెట్లు కోల్పోయే అవకాశం ఉంది. సెకండ్ బ్యాటింగ్ ఆరు లేదా ఐదు లేదా ఆరు వికెట్లు కోల్పోయే అవకాశం ఉంది. సెకండ్ బ్యాటింగ్ గెలుస్తుంది. ఇది నేను జ్యోతిష్య శాస్త్రము నేను నేను నేర్చుకున్నటువంటి జ్యోతిష్య శాస్త్రం ద్వారా ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ ఫలితము తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.